కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమావేశం. Zoo park authority of Andhra Pradesh 14వ governing body సమావేశంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు, అటవీ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మర్రిపాడు మండల కేంద్రంలో ఘనంగా ఆనం జన్మదిన వేడుకలు. ఈ రోజు మర్రిపాడు మండలం తెలుగుదేశం పార్టీ యువనేతలు డికే శ్రీనివాసులు నాయుడు, ముప్పాళ్ల వెంకట చౌదరి, మాలపాటి వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా బాణసంచా కాల్చి, భారీ కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మర్రిపాడు మండలం జనసేన పార్టీ అధ్యక్షురాలు ప్రమీల ఓరుగంటి, మర్రిపాడు ఉప సర్పంచ్ చెన్నయ్య నాయుడు, మురళి, మాజీ సర్పంచ్లు మానం వెంకటేశ్వర్లు, కన్నెమరకల వెంగయ్య, నరేష్, ఎండిగట్ల హుస్సేన్, రాటకొంట రమేష్, కన్నెమరకల నరసింహులు, వెంకటయ్య, జనసేన నాయకులు చిన్న జనసేన పాల్గొన్నారు.